Hi, hello, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలి, మంచి మంచి ప్రాపర్టీస్ చూస్తూ మా ఛానల్ని కూడా మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, అట్లాగే ఈరోజైతే ఒక మంచి ప్రాపర్టీని అయితే తీసుకొచ్చేసానండి. మనందరి కోసం ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక బ్యూటిఫుల్ సైట్ అనేది తీసుకొచ్చాను అనమాట. చాలా బాగుంటుంది. స్క్వేర్ మెజర్మెంట్లో ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చాను. ఎక్కడో కాదు, మన మెయిన్ వేదాయపాలెం GNT రోడ్డుకి జస్ట్ ఒక share ఆటో దిగిన వెంటనే మీకు ఈ ప్లాట్ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. జస్ట్ అనుకోండి ఒక వంద మీటర్లు అనుకోవచ్చు మీరు. మెయిన్ రోడ్ నుంచి దిగిన వెంటనే ఒక వంద నూట యాభై మీటర్ల లోపు మీకు ఈ ప్లాట్ అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ప్లాట్ అండి, దక్షిణం వాకిలి. చాలా తక్కువ ప్రైస్కే మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఒక అంకణం కాస్ట్ మనకు చాలా తక్కువ పడుతుంది. ముప్పై మూడు అంగుళాల అంకణం సైట్ అండి. సౌత్ నుండి ఒక ఆరు అడుగులు మనకు ప్లాట్కి వీధి పోటు అనేది తగులుతుందండి, నైరుతి పక్క. అయితే మనకు ఇక్కడ ఉన్న ప్రైస్ కన్నా చాలా తక్కువకి వస్తుంది అనమాట. ఇక్కడ మార్కెట్ ప్రైస్ అయితే ఒక అంకణం కాస్ట్ త్రీ ల్యాక్స్ వరకు ఉందండి. వేదాయపాలెంలో మనకు ఒక అంకణం కాస్ట్ మూడు లక్షల నుంచి ఇంకా ఎక్కువే ఉంది. ఇప్పుడు నేను చెప్పే ఏరియాలో మీకు three lakhs, maximum three lakhs ఉందన్నమాట. అంటే ఫేసింగ్ని బట్టి ఓ పదివేలు ఇరవై వేలు అనేది తగ్గొచ్చు, పెరగొచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ టోటల్గా మనకు ముప్పై మూడు అంకణాల సైట్ కూడా ఒక అంకణం వచ్చేసి రెండు లక్షలకి వస్తుందండి. టూ ల్యాక్స్కి మనకు పర్ అంకణం వస్తుందన్నమాట. జాక్పట్ ఆఫర్ అనమాట. ఇది మంచి ఆఫర్ అండి. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకైతే ఇది మంచి ప్లాట్ అనే చెప్పాలి. మెయిన్ రోడ్కి దగ్గరలో మనం దానికి ఏదైనా పరిష్కారం ఉంటే చేసుకోవచ్చు. బట్ మనకు తక్కువ ప్రైస్లో దొరకాలంటే దొరకవు కాబట్టి ఒక అంకణం టూ ల్యాక్స్కే మనకు వచ్చేస్తుంది. ఫైనల్ ప్రైస్ అనేది ఇది. మ్యాక్సిమం మీకు ప్రైస్ తగ్గించే ప్రయత్నం చేస్తామండి. లేదంటే ఉన్న ప్రైస్కే మనం ప్రాపర్టీ నచ్చితే తీసుకోవచ్చు. ప్రాపర్టీ పక్కా డాక్యుమెంట్ క్లియర్ అండి. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. వెంటనే ప్రాపర్టీని అయితే చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends. Bye.